అబ్బా, ఈ చలికి గడికింత గరం గరం షాయ్ తాగితే బాగుండు అనిపించబట్టే ఇప్పుడే ఇంత ఉడుకుడుకు షాయ్ తాగొచ్చిన స్టూడియోకు మళ్ళీ అంతలనే తాగబుద్ధి అవుతుందో అలా అన్నట్టు షాయ్ అంటే యాదికొచ్చింది. గీడెవలో రోడ్డు మీద గ్యాస్ పొయ్యి పెట్టి కొత్త రకంగా షాయ్ తయారు చేస్తున్నారట. పారి ఎట్లుందో చూసేద్దాం.
ఆ చాయ్ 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 అమ్మ చాయ్, రండి బాబు రండి, ఆ గరం గరం చాయ్. ఆ ఇక చూసిర్రా కొత్త రకం చాయ్ దుకాణం ఎట్లుందో. ఈడ కూర్చున్నోళ్ళు నిలబడ్డోళ్ళు అందరు జాయింట్ పార్ట్నర్షిప్లో పెట్టిన చాయ్ దుకాణం ఇది. కాన్సెప్ట్ చాయ్ బండిది కాదు అన్న సంగతి వీళ్ళని చూస్తుంటే సమజైతుంది కదా. కరెక్టే, వీళ్ళంతా సమగ్ర శిక్ష ఉద్యోగులట. మమ్మలను విద్యాశాఖలో కలపాలి, సర్కారు ఉద్యోగుల లెక్క గుర్తించాలి అని ఇట్లా సమగ్ర శిక్షా ఉద్యోగుల టీ స్టాల్ పేరు మీద జనగాం జిల్లా కేంద్రంలో దీక్షకు దిగిర్రు. ఓ గ్యాస్ బుడ్డి, పెద్ద గ్యాస్ పొయ్యి, దానికి తగ్గట్టు ఓ పెద్ద గిన్నె పెట్టి నిజంగానే చాయ్ పెట్టిర్రు. ఇక అదట్లా పెడితే అసలు ఈ చాయ్ కాన్సెప్ట్ ఏంది? ధర్నాకు దిగిన వాళ్లకు చలి పెట్టకుండా గడికింత గరం గరం చాయ్ తాగిపిస్తుంది అనుకునేరు. అట్లా కాదు, ఒక్కపారికి ఈ ప్లకారట్ చూడురు ఏం రాసిర్రో వీళ్ళు. సీఎం గారు చాయ్ తాగి ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులర్ చేయండి అట. అన్నా చాయ్ తాగి రెగ్యులర్ చేయాలనా? ఏందో నువ్వు గంత పెద్ద పనిని సింగిల్ చాయ్ తాగి చేయమంటున్నారు అనుకునేరు. అప్పట్లా సీఎం రేవంత్ సారుండి ఏం మీదెంత పని, చాయ్ తాగే లోపట నెరవేరుస్తా అని చెప్పిండట వీళ్ళతోటి. ఇక అదే మాట పట్టుకొని ఇట్లా చాయ్ కాన్సెప్ట్ ముంగటేసుకున్నారు.
మీరు ఛాయ్ తాగేంత లోపు మీ సమస్యలను పరిష్కరించవచ్చు అన్నారు. అందుకే మేమే టీ స్టాల్ పెట్టాము. జనాలకు కావచ్చు, అందరికీ మేము టీ స్టాల్ అమ్ముతున్నాము.
ఏందన్నా ఏదో మాట వరుసకట్లా చెప్తారు కానీ చిటికలయ్యే పని అంటే నిజంగానే చిటికలేసే లోపల అయితే ఆ పనులు. ఆ సంగతేమో కానీ కాన్సెప్ట్ మాత్రం మంచిగుందన్నా.